నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క welcome to my home.
నమస్తేరా. చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. Sweet home.
Thank you, thank you.
చాలా వండర్‌ఫుల్‌గా ఉంది.
ఫస్ట్ టైం మీరు మా ఇంటికి రావడం,
అవును. మీరు ఈ ఇల్లు కొనుక్కున్న తర్వాత మొదటిసారి అడుగుపెట్టారు.
మొదటిసారి రావడం, ఏకాదశి రావ.
అది కూడా ఏకాదశి రోజే అనుకోకుండా.
ఈ ఏకాదశి చుట్టూనే మనం తిరుగుతూ ఉంటామేమో.
<laughs> ఏకాదశికి దత్తుడికి కనెక్షన్ ఉంటుంది.
డెఫినెట్లీ, డెఫినెట్లీ
అలాగే నీకు పుట్టిన బాబుకి దత్తుడికి కనెక్షన్ ఉంది.
కనెక్షన్ ఉంది.
శ్రీపాద శ్రీవల్లభ వంశీకుడు కదా!
Yes yes yes.
అలా మీ ఇంట్లోకి అడుగు పెట్టగానే చాలా ఆనందంగా అనిపించింది.
Thank you అక్క,
చాలా cute and sweet home.
thank you so very much.
<chuckles>
ఇంత దూరం వచ్చారు ఎందుకంటే నాలుగు విషయాలు, మంచి విషయాలు ప్రేక్షకులకి తెలియచేయాలి అన్న ఇదితో ఆ ఉద్దేశంతో ఖచ్చితంగా ఎంత దూరం వచ్చారు. ప్రేక్షకుల తరపున మీకు కృతజ్ఞతలు అక్క.
అయ్యయ్యో! లేదు పద్మిని. కొంత బాబు చిన్నవాడు కదా! ఇంకా పెద్దగా అయ్యే వరకు మేమొస్తాం.
Thank you, thank you.
<laughs>
ఇలా ఎంత ఎవరు వస్తారు చెప్పండి. శ్రవంతి గారు వచ్చారు, అలాగే మీరు వచ్చారు. చాలా చాలా సంతోషం.
అవును. <chuckles>
దత్తుడి గురించి ఎన్నో విషయాలు ఉన్నాయి. ఇప్పుడు ఇది చైత్రమాసం కూడా ప్రారంభం అయిపోయింది కాబట్టి బోల్డ్ అని విశేషాలు ఉన్నాయి.
అవును.
పౌర్ణమి కూడా రాబోతోంది. అంతకన్నా ముందు పౌర్ణమి రోజు చాలా చాలా విశేషంగా మీరు గానగాపురంలో ఉండబోతున్నారు. మరి ఈ గానగాపురం యాత్ర గురించి ఒక్కసారి ప్రేక్షకులకు వివరిస్తారు. ఎప్పుడు వెళ్తున్నారు, ఏమిటి?
ఈ ఏప్రిల్ 10 అంటే ఈ గురువారం నుంచి మళ్ళీ వచ్చే గురువారం వరకు గాన్గాపూర్‌లోనే ఉంటున్నాను పద్మిని. ముఖ్యంగా అంటే చాలామంది బాధపడుతున్న ఈ నెగెటివ్ ఎనర్జీస్ వాళ్ళ కోసం, ఉద్యోగాలు రావట్లేదని బాధపడుతున్న వాళ్ళ కోసము, పిల్లలు సంతానం కోసం బాధపడుతున్న వాళ్ళ కోసము ప్రత్యేకంగా అక్కడ పూజలు నిర్వహిస్తున్నాం. సంకల్పం చెప్పి వాళ్ళ కోసం పూజలన్నీ కూడా ఆ వారం రోజులు చేయటం జరుగుతుంది. సప్తాహ పారాయణం కూడా వారం రోజులు అక్కడ జరుగుతుంది.
రైట్,
అక్కడ ఒక గురువుగారు, అర్ధనారీశ్వర గురువు గారని, ఆయన ఇంట్లోనే ఉంటాం. అక్కడే అన్నీ జరుగుతాయి అన్నమాట.
Beautiful, beautiful.
<clears throat> పూజా కార్యక్రమం.
అయితే గానగాపురంలోనే ఉండటం అనేది జరుగుతుంది.
గానగాపురంలోనే గుడికి ఒక లైన్ అవతలే వాళ్ళ ఇల్లు.
అబ్బా అద్భుతం. అయితే ఎప్పుడు బయలుదేరుతున్నారక్క?
గురువారం రోజు మధ్యాహ్నం హారతిచ్చి బయలుదేరుతాము.
అంటే ఏప్రిల్ 10వ తారీఖు
అంటే పీఠంలో ఏప్రిల్ 10వ తారీఖు గురువారము మధ్యాహ్నం మన పీఠంలో స్వామికి హారతి ఇచ్చేసి బయలుదేరుతాం గురువారం కాబట్టి.
మన పీఠంలో
తర్వాత మళ్ళీ గురువారం రిటర్న్ అవుతాము. అక్కడ 12వ తారీఖు చైత్ర పౌర్ణమి రోజు చండీ హోమము.
చండీ హోమం నిర్వహించబోతున్నారు.
అవును.
అద్భుతం.
13వ తారీఖు చిత్తా నక్షత్రం వచ్చింది.
అవును, అంతే కదా, చైత్రమాసం చితా నక్షత్రం వస్తుంది.
చిత్తా నక్షత్రం ఎవరికైతే ఈ శని బాధలు ఉంటాయో, తర్వాత కుజ బాధలు, ఎందుకంటే మార్స్కి సంబంధించిన నక్షత్రమే చిత్తా నక్షత్రం అంటే.
అవును అవును
చాలామంది పిల్లలు దానివల్లే ప్రాబ్లం అవుతారు. పెళ్ళిళ్ళు కూడా ఒక్కోసారి కుజుడు వల్ల ప్రాబ్లం అవుతుంది.
అవును. కోపాలకి సంబంధించి కానీ లేకపోతే ఆవేశ కవేశాలకి సంబంధించి కానీ కుజుడే.
ఆవేశాలకి నెక్స్ట్ ఫైర్ యాక్సిడెంట్స్. ఇప్పుడు మనం
యాక్సిడెంట్స్ రక్తం.
యాక్సిడెంట్సు, రక్తము కళ్ళ చూడటము, ఇవన్నీ కూడా కుజగ్రహం వల్ల అవుతాయి.
ఎస్ ఎస్
శని కుజుడు కలిస్తే ఇంకా చెప్పలేం, భయంకరం అనమాట.
అవును.
ఇప్పుడు చాలా మందికి ఈ శని కుజ ఎఫెక్ట్లు ఉన్నాయి కాబట్టి ఈ వారం రోజులు కూడా అక్కడ పూజలు నిర్వహిస్తున్నాము.
బ్యూటిఫుల్.
ఈ చిత్తా నక్షత్రం పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఈ కుజ బాధ తప్పుతుందన్నమాట. అంటే కుజగ్రహం అనుకూలించిన వాళ్ళకి కుజ బాధ తప్పుతుంది. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఈ remedies చేసుకోలేని వాళ్ళు కూడా ఈ పూజా కార్యక్రమం, చిత్తా నక్షత్రం పూజా కార్యక్రమంలో పాల్గొనటం వల్ల నవగ్రహ దోషాలన్నీ కూడా తొలగుతాయి.
పౌర్ణమి నాడు చండీ హోమం చేస్తారు. 13వ తారీఖు చిత్తా నక్షత్రం హోమం ఏదైనా జరుగుతుందా?
చిత్తా నక్షత్రం పూజ, చిత్తా నక్షత్రం పూజ, సిద్ధమంగళ స్తోత్రము పఠనం ఇవన్నీ జరుగుతాయి.
పూజ జరుగుతుంది. ఓకే. అయితే మీతో పాటు వచ్చిన వాళ్ళకి అందులో కూడా పార్టిసిపేట్ చేస్తారు.
అవును, అందులో కూడా పార్టిసిపేట్ చేస్తారు,
అటు సప్తాహం చేస్తారు, అలాగే ఈ పూజల్లో కూడా పార్టిసిపేషన్ ఉంటుంది.
పూజల్లో కూడా పార్టిసిపేట్ చేస్తారు.
బ్యూటిఫుల్,
ఎవరైనా ఉద్యోగాల కోసం సంకల్పం చేసుకోవాలన్నా, కుజగ్రహ బాధలున్నా, అలాగే గొడవలు ఎక్కువగా ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి, మనస్పర్ధలు అవుతూ ఉంటాయి భార్యాభర్తల మధ్య. అలాగే నవగ్రహ దోషాలు, ఏ గ్రహ దోషమైనా సరే చిత్తా నక్షత్రం పూజ వల్ల తొలగిపోతుందన్నమాట.
అద్భుతం, అద్భుతం.
ఈ వారం రోజులు కూడా అందుకే అక్కడ మనం పారాయణాలు, చైత్రమాసం చాలా విశేషమైంది కాబట్టి అక్కడ పూజలు నిర్వహిస్తున్నాం పద్మిని.
రైట్. చైత్ర పౌర్ణిమ ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి మొదటి పౌర్ణిమ చాలా చాలా విశేషంగా.
అవును,
పౌర్ణమి అంటేనే మనకి చాలా అద్భుత సకల కళలు కూడా సంతరించుకుని ఉంటాడు అటు చంద్రుడు.
అవును,
అలాగే చైత్రమాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి రోజు పుణ్య నదుల్లో కనుక, జీవనదుల్లో కనుక స్నానాలు చేస్తే అలభ్య పుణ్య యోగం కూడా కలుగుతుంది అనేది చదవటం జరిగింది.
అక్కడే అష్టతీర్థాలు ఉన్నాయి.
మరి
అందుకనే ముఖ్యంగా అక్కడ అష్టతీర్థాలు ఉన్నాయి. అష్టతీర్థాల్లో ఎవరైతే అష్టతీర్థాల్లో స్నానం చేసి స్వామిని దర్శించుకుంటారో సమస్త పాపాలు నశిస్తాయి, సమస్త గ్రహదోషాలు తొలగుతాయి, సమస్త ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యానికి ముఖ్యంగా భీమా అమరజ నదిలోనే స్నానం చేయమనేవారు స్వామి.
అవును,
అక్కడ ఔదంబర వృక్షం చుట్టూ ప్రదక్షిణలు, అశ్వత్థ వృక్షం చుట్టూ కూడా ప్రదక్షిణలు చేస్తే మనకుండే పీడలన్నీ కూడా తొలగుతూ ఉంటాయి అన్నమాట.
అద్భుతం, అద్భుతం.
ఆ పీడలే మెయిన్ అందరినీ పట్టి పీడిస్తూ ఉంటాయి.
అవునక్క, అవును.
బ్లాకేజెస్ అంటాం మనం, అవన్నీ కూడా వదిలిపోతాయి. ఇది ఒక అద్భుతమైన అవకాశము. భక్తులందరూ కూడా, దత్త భక్తులందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి.
అవును, అవును,
ఎందుకు అంటే వాళ్ళకి అసలు ఎలా బయటకు రావాలో తెలియదు ఒక సమస్య నుంచి. ఇలా స్వామి దగ్గర ఉండి ఒక వారం రోజులు నేను ఉంటున్నానంటే ప్రత్యేకంగా ఈ భక్తులందరి కోసమే ఉంటున్నాను.
అద్భుతం. అవును, ఇప్పుడు పీఠం వదిలేసి మీరు అక్కడికి అంటే వెళ్ళటం అంటే ఖచ్చితంగా ఇంత ఎండల్లో కానీ కంఫర్టబుల్గానే ఉంటుంది అక్క.
ఇక చండీ హోమం అది ఇంత ఎండల్లో
అంటే మీరు ఫుడ్, అకామిడేషన్ అన్నీ మీరే అరేంజ్ చేస్తారా మీతో పాటు వచ్చిన వాళ్ళకి?
అన్నీ అరేంజ్ చేస్తాం స్వామి ఇంట్లో. అంటే బేసిక్గా మన ఇంట్లో లాగైతే ఎక్స్పెక్ట్ చేయకూడదు, కానీ మనకు తగిన విధంగా చేస్తాం.
పర్వాలేదు.
ఇక చండీ హోమం గురించి చెప్పక్కర్లేదు.
అమ్మో!
చైత్ర పౌర్ణమి రోజు ముఖ్యంగా చండీ హోమం అంటే విశేషమైన ఫలం. ఎవరికైతే సక్సెస్ కావాలో, విక్టరీ కావాలో, అలాగే ఎక్కడైతే ఈ చండీ హోమం చేస్తామో అక్కడ చుట్టుపక్కల ఓరా కూడా చేంజ్ అయిపోతుంది. ప్రతి మనిషిలో నెగిటివ్ ఎనర్జీస్ కూడా తొలగుతాయి. విజయానికి సంకేతం చండీ హోమం. ఆయుర ఆరోగ్యం కోసము, అలాగే ధనం కోసము, అన్నిటి కోసం కూడా చండీ అమ్మవారి ఆరాధన చాలా విశేషమైనది.
అద్భుతంగా. అసలు నెగటివ్ ఎనర్జీస్ ఉంటేనే నరసింహ సరస్వతిని దగ్గరికి వెళ్తారు, ఆ స్వామిని దర్శించుకోవాలి.
వెళ్తారు.
అక్కడ మనం చూస్తూనే ఉంటాం, నెగటివ్ ఎనర్జీస్తో బాధపడే వాళ్ళు అక్కడ వాళ్ళ చేత నిద్ర చేయించడం, ఆ బాధల నుంచి బయటపడడం అనేది జరుగుతుంది. అక్కడుండి స్వామి దర్శనం చేసుకుంటూ కలియుగంలో చండిని వినాయకుడిని ఆరాధించాలి అని చెప్తూనే ఉంటారు.
అవును.
సో అక్కడుండి స్వామి అంటే స్వామి సన్నిధిలో అటు చండిని కూడా ఆరాధించడం అనేది నిజంగా చాలా చాలా అద్భుతమైనటువంటి సంకల్పం.
చాలా విశేషమైన ఫలం ఇస్తుంది. అంటే తొందరగా జరుగుతాయి. పౌర్ణమి రోజు ఏం చేసినా, మనం ఉట్టప్పుడు చేసిన హోమానికి, యజ్ఞానికి, మంత్రానికి కంటే కూడా పౌర్ణమి రోజు చేసింది 1000 రెట్ల ఫలితం ఉంటుంది. చాలా తొందరగా స్వామి అనుగ్రహిస్తారు.
అద్భుతం.
7 రోజులు అక్కడ నిద్ర చేయటం అంటే మాటల గాణగాపూర్ స్వామి సంరక్షణలో అక్కడ నిద్ర చేయటము, అక్కడ పారాయణం చేయటము, అక్కడ చండీ పారాయణం జరగటం.
అవును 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 అవును.
పైగా మనం చేసే మామూలు చండీ కాదు, చేస్తున్నది శృంగేరి పీఠం. ఆయన ఈ గురువుగారు 700 ఆహుతులు అని చెప్పారు.
అబాబా.
నేను చేస్తే అదే విధంగా చేస్తాను. 700 ఆహుతులతో చండీ పారాయణం చేస్తున్నారు.
అంతే 700 శ్లోకాలు ఉంటాయి కాబట్టి అవన్నీ చాలా అద్భుతంగా చేస్తారు, విశేషంగా చేస్తారు.
ఒక్కొక్కదాన్ని చాలా విశేషంగా. ముఖ్యంగా ఏంటంటే 13గా డివైడ్ చేస్తాం మనము మామూలుగా, కానీ ఆయన ప్రతి శ్లోకానికి కూడా వేస్తున్నారు అన్నమాట.
అవును అవును. అబాబా. ఓ అద్భుతం, చాలా విశేషంగా జరగబోతుంది.
అలా అలా చాలా విశేషంగా ప్రతి శ్లోకానికి కూడా అమ్మవారికి ఆహుతేస్తారండి.
రైట్. ఇంకా పౌర్ణమి అంటే గానుగాపురంలో ఇసకేస్తే రాలనటువంటి జనాలు కదా, అసలు ఎంత రద్దీగా ఉంటుంది అని అంటే, నేను మొన్న మధ్య వెళ్ళడం జరిగింది, మీకు తెలుసు కదా, మీరే కదా ఏర్పాట్లు చేసింది.
అవును, అస్సలు. అవును అవును. పౌర్ణమికి దగ్గరలో.
వెళ్ళలేదు, కానీ అక్కడికి వెళ్ళినప్పుడు చెప్పారు, అమ్మో పౌర్ణమి రోజు చూడాలండి, మొత్తం ఇక్కడంతా జనాలు, అసలు రూములు దొరకటాలు ఇవన్నీ ఏమీ ఉండవు.
అవును, రూములు.